హాయ్ అండి అందరికీ. ఈ చెట్టు మీకు తెలుసా? ఇది గుంటగలగరాకు అంటారండి. దీని ఉపయోగాలు నేను చెప్తాను. గుంటగలగరాకు తీసుకొచ్చి మొత్తం దంచిందండి రోట్లో వేసి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకుని అందులో వేసుకోవాలంటే ఆయిల్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇది వైట్ హెయిర్కి, హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుందండి. చూసారు కదా, కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనె కళాయిలో పోసుకొని నూనె వేడెక్కిన తర్వాతకి గుంటగలగరాకు తెచ్చుకొని దంచినాక అది తీసుకొచ్చి దీంట్లో వేసుకోవాలి. అట్లా కూడా వేసుకోవచ్చు, కానీ దంచుకొని వేసుకుంటే ఏందనేది అంటే బాగా దాంట్లో మరుగుతుంది అన్నట్టు, ఇంకా చాలా బాగుంటుంది. దంచిన ఆకు మొత్తం దీంట్లో ఆయిల్లో వేసిన చూడండి, నా ఏలు కూడా నల్లగా కనిపిస్తుంది. వైట్ హెయిర్కి అయితే చాలా పనిచేస్తుందండి. వైట్ హెయిర్ రాదు, ఇంకా హెయిర్ కూడా లాంగ్ అవడానికి బాగా పనిచేస్తుంది. చూడండి నేను ఎలా చేస్తున్నానో. ఒక 2 మినిట్స్ హైలో పెట్టుకొని తర్వాతకి మీడియంలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 20-15 మినిట్స్ వెయిట్ చేయాలి. వేడి చేసిన తర్వాతకి ఇగో ఈ విధంగా అయిద్దండి గ్రీన్ కలర్లో. ఏదైనా క్లాత్తో కానీ మనం టీ వడబోసుకునే దాంతో కానీ వడబోసుకోవాలి. చూడండి బాగుంది అసలుకి, కలర్ఫుల్గా గ్రీన్. మీరు ఎంతమంది చేస్తారండి ఇట్లా గుంటగలగరాకు తెచ్చుకొని ఆయిల్ చేసుకుంటారో చెప్పండి. మేమైతే ఇలానే చేసుకుంటాం. ఇప్పుడు చూడండి, నేను టీ ఉడబోసుకునే జాలితో నేనైతే ఉడబోసుకుంటున్నాను. దీంతో కాకుండా క్లాత్తోనైనా ఉడబోసుకోవచ్చు, ఏది ఉంటే అది. క్లాత్ అయితే ఇంకా బాగా వేయొచ్చండి, ఎందుకంటే ఆకు దాంట్లో పడితే గట్టిగా పిండడానికి అవకాశం ఉంటుంది, దీనికైతే ఉండదు. తర్వాత పడేసుకోవచ్చు ఆకుని, లేకపోతే వేరే డబ్బాలో వేసుకొని ఆయిల్ మామూలు ఆయిల్ అయినా పోసి పెట్టుకోవచ్చు అండి, ఇష్టం అది. నేనైతే పడేస్తాను.
వడబోయడం అయితే అయిపోయిందండి. చూడండి డబ్బాలో ఎంత బాగా కనిపిస్తుందో. డబ్బాలోంచి అయితే బ్లాక్గా కనిపిస్తుంది, గంటెలతో తీస్తే మాత్రం గ్రీన్ కలర్లో కలర్ఫుల్గా కనిపిస్తుంది. అంతేనండి, ఇంకా ఆయిల్ రెడీ చేసుకోవడం. మీరు కూడా గుంటగలగరాకుతో ఇలా ఒకసారి చేసుకోండి, మీకే అర్థమవుతుంది హెయిర్ గ్రోత్ వస్తుందా వస్తా లేదా అనేది. కానీ చాలా రిజల్ట్ ఉంటుందండి. మీరు కూడా గుంటగలగరాకు తెలుసో లేదో కామెంట్ చేయండి.